Hello friends, welcome back to Rishi fashion. ఇవాళ మన కలెక్షన్లో వచ్చేసి చాలా మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి. క్యాట్లాగ్ పీసెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. mixed collection, mash మెల్లో అండ్ మనకి ప్యూర్ డోలా సిల్క్, ఇలా mixed collection అయితే ఉన్నాయి. కాకపోతే ఇందులో బ్లౌజెస్ అయితే రావండి. చూడండి, మంచి జెరీ వీవింగ్ జెరీ వీవింగ్ శారీస్. ఈ విధంగా మనకి బార్డర్ అయితే వస్తుంది. ప్రతి శారీ ప్రతి శారీకి కూడా ఈ విధంగా మంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే రాదండి. ఈ విధంగా saris five point five saris అయితే ఉంటాయి. చాలా బాగుంది కలెక్షన్ కూడా. ఎవరికైనా నచ్చిన వెంటనే ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పైన కనపడే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన నెంబర్ వచ్చేసి nine zero six three double four double four one nine, ఓకేనా? ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా శారీ తీస్తుంటాను, చూడండి, ఓకేనా? ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అన్నీ కూడా మనకి జెరీ వీవింగే అండి. ఈ విధంగా అన్ని జెరీ వీవింగే. బార్డర్స్ అటువైపు వేశాను, చూడొచ్చు. నేను అన్ని కూడా చూపిస్తాను. ఈ విధంగా శారీ అయితే వస్తుంది. డిఫరెంట్ పింక్ కలర్ అండి ఇది. ఇదైతే లావెండర్ కలర్ శారీ, సూపర్ గా అయితే ఉంది. మ్యాష్మెల్లో క్లాత్ వచ్చేసి ఈ విధంగా మనకి బార్డర్, గ్యాప్ బార్డర్ శారీ. అన్నిటికీ కూడా బ్లౌజ్ అయితే రాదండి. మీకు ఈ విధంగా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఒక్కొక్కటిగా నేను చూపిస్తూ ఉంటాను. ఇది కూడా మనకి చక్కటి డిజైన్, బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బార్డర్, జెరీ బార్డర్. ఇలా తీస్తుంటాను. మీరు స్క్రీన్ షాట్ తీసి మీకు ఏదైతే నచ్చుతుందో అది ఆర్డర్ అయితే పెట్టుకోండి. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే రాదు వీటికి కూడా. ఈ విధంగా చాలా బాగుంది. కలంకారీ బార్డర్ వచ్చేసి checks pattern sari, just four hundred and fifty rupees per sari. Shipping అయితే ఎక్స్ట్రానే అండి. దీనికి పళ్ళు లోపల వైపు అయితే ఉంది. ఈ విధంగా మంచి జెరీ బార్డర్ అయితే ఉంది. సూపర్ కలర్ అయితే ఇది, ఓకేనా?